ఓం శ్రీమాత్రే నమః. ఇంట్లో అందరూ కూడా చెట్లను పెంచుతూ ఉంటారు. చెట్లను పూజించటము, చెట్లను పెంచటము అందరూ చేస్తూ ఉంటారు. అయితే కొన్ని రకాల చెట్ల నీడలు ఇంటి మీద అస్సలు padakudadu. అలాంటి చెట్ల నీడలు ఇంటి మీద పడినట్లయితే అనేక కష్టాలు మొదలవుతాయి. రావి చెట్టు చుట్టూ తిరిగితే సంతాన దోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. అయితే ఈ చెట్టు నీడ మాత్రము ఇంటి మీద అసలు padakudadu. అలా పడితే కుటుంబ సభ్యులు వృద్ధిలోకి రారు. ఇంట్లో అప్పులు, ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి. చింత చెట్టుని ఇంట్లో అసలు పెంచుకోకూడదు. చింత చెట్టు ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. మునగ చెట్టు ఆకులు, కాయల వల్ల సంతాన సమస్యలు తొలగిపోతాయని అందరూ అంటుంటారు. కానీ మునగ చెట్టును ఇంట్లో పెంచుకున్నట్లయితే సంతాన సమస్యలు వస్తాయి. పిల్లల కోసం ఎదురుచూసే జంటలు ఈ చెట్టు ఆవరణలో అసలు తిరగకూడదు. తుమ్మ చెట్టును పొరపాటున కూడా ఇంటి ఆవరణలో పెంచకూడదు. ఒకవేళ దానంతట అదే పెరిగితే మాత్రము వెంటనే తీసేయాలి. ఆ చెట్టుకి ఉన్న ముళ్ళ మాదిరే మన ఇంట్లో కూడా ఎప్పుడూ ఏదో ఒక బాధలు, కష్టాలు వస్తూ ఉంటాయి. అందుకే ఈ చెట్టును కూడా ఇంట్లో పెంచుకోకూడదు.